Welcome to Namsari. మనం ఈరోజు టమోటా పప్పు చూడండి. టమోటా పప్పు మంచి రుచిగా రావాలంటే ఇలాగ ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి మనం ముందుగా కడాయి పెట్టుకొని పోపు వేసుకుంటున్నా. అందులోకి వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, ఎండుమిర్చి కాస్త ఎక్కువగానే వేసుకుంటున్నా, ఒక మూడు వేసుకున్నా. ఎందుకంటే నేను ఇక్కడ కారం తక్కువగా వేసుకుంటున్నాను కాబట్టి ఎండుమిర్చి వేసుకున్నాను ఒక మూడు. అలాగే ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు. మనం ఇక్కడ టమోటా పప్పులోకి కూరగాయలు ఆకుకూరలు ఏమి వేయలేదు కాబట్టి ఇక్కడ మనం టమోటా కాస్త ఎక్కువగా వేసుకుంటున్నా. ఒక మూడు టమోటాలు, బాగా పండుగ ఉండేటువంటి మూడు టమోటాలు కట్ చేసుకొని వేసుకుంటున్నా, పెద్దవి చూడండి. ఈ టమోటాలను మనం బాగా మెత్తగా మగ్గించుకోవాలి. అలాగే ఇందులోకి పసుపు, మనకి మంచి కలర్ రావాలి కదా కాబట్టి పసుపు వేస్తున్నా. వేసేసుకొని ఇలాగా కలిపేసుకొని మనం మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలాగా మూత తీస్తూ మధ్యలో కలుపుతూ ఇలాగ మనం మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం మెత్తగా అయిన తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జుతో సహా వేసేసుకుంటాను. వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకే టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసము, అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ వేసుకున్నా. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. కానీ అలాగే ఇందులోకి కొద్దిగా కారం, కారం అయితే కొద్దిగానే వేసుకుంటాను. మనం చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు ఇలాగ చేసామంటే. కొద్దిగా జీలకర్ర అలాగే ధనియాలు రెండు మిక్స్ చేసినటువంటి పౌడరు ఒక అర స్పూన్ వేసుకున్నా. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఉడికించుకున్నటువంటి పప్పును వేసుకోవడమే. మనం కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, లేదా మామూలు గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. ఇలాగా ఉడికించినటువంటి పప్పును వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవడమే.
మనకి చిక్కగా కావాలనుకుంటే ఇలాగ మొత్తం మిక్స్ చేసేసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి ఇంకా కాస్త లూజ్గా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేనైతే కొద్దిగా వాటర్ వేస్తాను, ఎందుకంటే తిరిగి మనకి చల్లారిన తర్వాత ఈ పప్పు అనేటువంటిది గట్టి పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటాను. మనకి లూజ్గా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ వేసుకున్నామంటే లూజ్గా అయినా చేసేసుకోవచ్చు, లూజ్గా చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చివరిగా సాల్ట్ వేసుకొని మనం ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకి పప్పు ఉడికింది, టమోటాలు బాగా మెత్తగా అయిపోయినాయి కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు మనం వాటర్ వేసాం కదా, అందుకోసం ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, అన్నంలోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుంది. ఇలాగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొత్తిమీర కొత్తిమీర వేసేసి ఒక్క రెండు నిమిషాలు మనం మొత్తం అంతా కలిపేసుకుంటే మనకి టమోటా పప్పు రెడీ అయిపోయినట్లే. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి లేదా చపాతీలోకి పూరీలోకి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.